నాలుగు గోడల మధ్య సంకెళ్ళు వేసిన ఆడదాని మనసు ఎవరు కొంచెం ప్రేమగా మాట్లాడినా చలించి వేస్తుంది, తప్పులు చేస్తుంది. భగవంతుడు నీ భక్తిని చూస్తాడు కానీ నీ శక్తిని చూడడు. నీ గుణమును చూస్తాడు కానీ నీ కులమును చూడడు. నీ నీతిని చూస్తాడు కానీ నీ జాతిని చూడడు. నీ చిత్తమును చూస్తాడు కానీ నీ విత్తము ధనమును చూడడు. నిజమైన బంధువులు సత్యమే, తల్లి జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయే స్నేహితుడు, శాంతే భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరుగురే మనిషికి నిజమైన బంధువులు. ఇరవై ఏళ్ళు కష్టపడి చదువుకుంటే అరవై ఏళ్ళు ఆనందంగా జీవిస్తాడు. ఇరవై ఏళ్ళు గాలికి తిరిగేస్తే అరవై ఏళ్ళు నరకంలో జీవిస్తావు. ఏం చెప్పినా వినగలిగి, ఎన్ని అన్నా భరించగలిగి, ఏమడిగినా చేయగలిగే వ్యక్తిగా నువ్వు ఉన్నంత వరకే ఎవరికైనా నచ్చుతావు.